Hi friends, అందరికీ నమస్తే. Welcome to Yens media movie updates. ఈరోజు మనం మాట్లాడుకోబోయే మూవీ అప్డేట్ వచ్చేసి మన నాసామిరంగ సినిమా నుంచి దుమ్ము దుకాణం అయ్యి మన కింగ్ మార్క్ మాసిజం ఎనర్జీ టాప్ లేపిందంట. ఇంతకీ ఏంటా అని అనుకుంటున్నారా? మ్యాటర్ ఏంటంటే మామా, మన మరకతమణి ఎంఎం కీరవాణి గారు సంగీతం పవర్ ఏంటో మరోసారి ప్రూవ్ చేశారు. రీసెంట్గా రిలీజ్ అయిన నాసామిరంగ సాంగ్స్ సోషల్ మీడియాలో సంచలనంగా మారుతున్నాయి. అయితే రీసెంట్గా రిలీజ్ అయిన దుమ్ము దుకాణం పాట ఇంటర్నేషనల్గా ఊపు ఊపిందంట. అయితే ఆ ఊపుడు గురించి మరిన్ని విషయాలు తెలుసుకునే ముందు మా ఎన్స్ మీడియాకు ఒక like, share, comment and subscribe చేసేయండి. మరి మా వీడియోస్ మీ ఫోన్లోకి రావాలంటే ఆ గంటను టంగ్ అని కొట్టండి, మీకే యూజ్ మరి, సరేనా? ఓకే, ఇక వీడియోలోకి వెళ్ళిపోతే సంక్రాంతి వాతావరణానికి పర్ఫెక్ట్ సింబాలిక్గా విజువలైజ్ చేసిన ఈ సాంగ్ ఆడియో అండ్ వీడియో అద్భుతంగా అలరిస్తున్నాయి. ఈ సంక్రాంతికి perfect mass action romantic cinema NAASAAMIRANGA అని ఇప్పటికే రిలీజ్ అయిన విజువల్స్ అన్నీ చెప్తున్నాయి. Celebrity anthem of the year పేరుతో రిలీజ్ చేసిన దుమ్ము దుకాణం సాంగ్లో కింగ్ నాగార్జున గారు, అల్లరి నరేష్ గారు, రాజ్ తరుణ్ గారు అండ్ బ్యూటిఫుల్ హీరోయిన్స్ నిజంగానే దుమ్ము రేపారు భయ్యా. Nag energetic dances, Naresh speed dance అయితే ప్రత్యేకంగా ఆకట్టుకోగా ప్రతి ఫ్రేమ్లో హీరోయిన్ల గ్లామర్ చీరలో ఎంతగానో అట్రాక్ట్ చేశాయి. ఇది పర్ఫెక్ట్ సంక్రాంతి ఫిలిం అని భరోసా ఇస్తున్నాయి ఈ పాటలు. కింగ్ నాగార్జున గారు హీరోగా విజయ్ బిన్ని డైరెక్షన్లో వస్తున్న నాసామిరంగ సంక్రాంతి కానుకగా జనవరి పద్నాలుగున రిలీజ్ అవుతుండగా ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు భయ్యా. జంగల్ మ్యూజిక్ తెలుగు యూట్యూబ్ ఛానల్లో ఇటీవల విడుదల చేసిన ట్రైలర్ సంచలనం క్రియేట్ చేసింది. Action sequences, romantic moments, energetic songs హైలైట్గా కనిపించే ట్రైలర్ సిక్స్ పాయింట్ సెవెన్ మిలియన్కి పైగా రీచ్ అందుకుంది. దుమ్ము దుకాణం పాటకు ఆస్కర్ అందుకున్న ఎంఎం కీరవాణి గారు మ్యూజిక్ ఇవ్వగా ప్రసన్న కుమార్ బెజవాడ గారు పాడారు. ఈ పాట సినిమాపై ఎక్స్పెక్టేషన్స్ను మరింత పెంచింది. Eighth January two thousand twenty ఫోర్న release అయిన ప్రమోషనల్ సాంగ్ వీడియో క్లిప్ యూట్యూబ్లో రెండు లక్షల అరవై ఎనిమిది వేల కంటే ఎక్కువ వ్యూస్ పొందింది. ఆడియన్స్ అయితే కింగ్ is back అంటూ సెలబ్రేట్ చేసుకుంటున్నారు. సంక్రాంతి పండక్కి ఇది చాలా స్పెషల్ మూవీ అని ప్రూవ్ అవుతుందని అందరూ అంటున్నారు. నాసామిరంగ అనేది పీరియాడిక్ యాక్షన్ డ్రామా. యాక్టర్స్లో అల్లరి నరేష్ గారు, రాజ్ తరుణ్ గారు, ఆషికా రంగనాథ్ గారు, రుక్సా తిల్లానా గారు అండ్ తదితరులు యాక్ట్ చేశారు. Srinivasa silver screen and Annapurna studios బ్యానర్లపై శ్రీనివాస చిత్తూరి గారు ఈ సినిమాని ప్రొడ్యూస్ చేశారు. సినిమాటోగ్రఫీ దశరథ శ్రీవేంద్ర గారు అండ్ ఎడిటింగ్ చోటాకే ప్రసాద్ గారు చాలా చక్కగా చేశారు. ఈ సినిమా వాస్తవానికి రెండు వేల పంతొమ్మిదిలో రిలీజ్ అయిన మలయాళం మూవీ పొరింజు మరియు జోస్కి రీమేక్ అంట. బాక్స్ ఆఫీస్ రేస్లో ఇంకా మూడు సినిమాలు ఉన్నప్పటికీ నాగార్జున గారు తన సంక్రాంతి రిలీజ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉన్నారు. The ghost, Bangarraju తర్వాత నాగార్జున గారు చాలా టైం తీసుకొని తీస్తున్న మూవీ ఇది. తర్వాత నాగార్జున గారు D fifty one Mohan Raja direction చేస్తున్న ఈ సినిమా సెట్స్లో ఉంది. అయితే ఈ ప్రాజెక్టుల రిలీజ్ డేట్స్ ఇంకా అనౌన్స్ చేయాల్సి ఉంది. సరే మరి మళ్ళీ కలుస్తా, వెళ్ళొస్తా, bye. That's the video guys, thank you for watching the video, hope you like it. అయితే ఇంక లేట్ చేయకుండా లైక్ కొట్టి కమెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేసేయండి. సబ్స్క్రైబ్ అయితే అస్సలు మర్చిపోవద్దే. మరిన్ని సినిమా అప్డేట్స్ కోసం మీ ముందుకు వస్తాం. అంతవరకు this is Yashwant signing off. Bye.